Hi friends, welcome to Varshith 937 అండి. నేను లాస్ట్ ఇయర్ నోముకున్న నోములండి. ఇవి కడప, ముగ్గు డబ్బాలు, చెంబులు అండి. కడప కడగడానికి శివముష్టి నోము సోమవారం వచ్చిందని నోముకున్నాను. అలాగే చక్కెర చిలకలు, నువ్వుల ముద్దలు కుప్పల రాసిలాగా పోసుకుంటాము. అర్ధనారీశ్వర నోములు కూడా నోముకున్నాను నేను. అర్ధనారీశ్వర కట్టలు, ఒక గురిగి, అందులో దీపంతా, దాంట్లో అర్ధనారీశ్వర వత్తి పెట్టుకొని నోముకున్నాము. తర్వాత అత్తింటి అటుకులు, పుట్టింటి పుట్నాలు నోముకున్నాము. ఇది రావి చెట్టు కింద రవికల మడత అండి. తర్వాత రేగిపళ్ళు, జీడిపళ్ళు, వాటికి ఒక గౌరమ్మ. ఇలా నోములు ప్రతి ఒక్కదానికి కూడా గౌరమ్మ అయితే చేసి పెట్టుకుంటాము. ఇవి పుట్టింటి పుట్నాలు, అత్తింటి అటుకులు అండి. ఈ పుట్నాలేమో పుట్టింటి వాళ్ళ తరఫున ఇవ్వాలి. అత్తింటి అటుకులు అంటే అత్తింటి తరఫున బంధువులకు ఇవ్వాలి. అష్టలక్ష్మి నోము నోముకున్నానండి. సంతానలక్ష్మికి బొమ్మ పెట్టుకున్నాను, గజలక్ష్మికి ఏనుగులు పెట్టుకున్నాను. ఇలా 8 రకాల లక్ష్మీలకు అష్టలక్ష్మిలు పెట్టుకున్నాను. ఇది అధిక మాసం నోము నోముకున్నాను. ఏవైనా సరే 33 రకాలు పోసుకున్నాను. సదాలక్ష్మి, సత్యలక్ష్మి, సంధ్యలక్ష్మి నోముకున్నాను. లవకుశ నోము కూడా నోముకున్నాను. ఇద్దరికి చాక్లెట్లు పెట్టి, బట్టలు పెట్టి మా ఇద్దరు అబ్బాయిల కోసం అయితే నేను నోముకున్నాను. ఇవి నా సంక్రాంతి లాస్ట్ ఇయర్ నోములండి. బాగున్నాయా? మీకు నచ్చాయా? మాకైతే పిల్ల గౌరమ్మలు కూడా 13 చేసి నోముకుంటామండి. అవి 13 కూడా గౌరమ్మలు, పిల్ల గౌరమ్మలు నోము పెట్టేటప్పుడు చక్కెర చిలుకలు, నువ్వుల ముద్దలతో పాటు ఈ పిల్ల గౌరమ్మలు కూడా నోముకున్న వాళ్ళకు మేము పెడతామండి, వాయనంగా ఇస్తాము. ఈ అర్ధనారి ఇవి శివముష్టిలో నా శివముష్టి పోసుకోవడం అయిపోయిందండి. ఒక షిబ్బి, కథ, శివలింగమచ్చు, పత్రిదళము, అలాగే బియ్యము, నువ్వులు, గోధుమలు, మినుములు, ఇలా శివముష్టికి కావాల్సిన సామాన్ అంతా అన్నీ సమకూర్చుకొని 13 బుట్టలలో అయితే నేను పోసుకొని ఇలా 13 బుట్టలలో పెట్టుకున్నాను.
నేను లాస్ట్ ఇయర్ నోముకున్న నోములు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి.
ముగ్గు డబ్బాలు అయితే బియ్యం పిండి, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకున్నాను. చెంబు అయితే కడప కడగడానికి పెట్టుకున్నాను.
ఇప్పుడైతే ఇలా రుక్కోసం సామాన్ రెడీమేడ్ దొరుకుతుందని ప్యాకింగ్ కవర్స్లో మ్యాక్సిమంగా పెట్టుకుని నోముకోవాలి.
ఇది రుక్కోతం సామాన్ అండి. 13 రకాలు ఇలా ప్యాకింగ్ కూడా ఇప్పుడు రెడీమేడ్ దొరుకుతున్నాయి.
ఇవి చేగల కట్టలు చక్కెర ప్యాకెట్లతో పెట్టుకొని నోముకోవాలి.
చేగల కట్టలు చక్కెర ప్యాక్ చేసి నోముకోవచ్చు. ఇది ఇయర్ రెడీగా ఉందండి.
ఇవి గౌరమ్మ పెట్టెలు, ఇవి ఆన్లైన్లో ఇస్తారండి.
గౌరమ్మ డబ్బాలు కూడా ఆన్లైన్లో దొరుకుతున్నాయి. మీకు కావాలన్న వాళ్ళు మాకు కాల్ చేయండి.
అలాగే మనకు బతుకమ్మ కోలలు కూడా ఇస్తారు తయారు చేసి.
ఇవి పూసలతో తయారు చేసిన బతుకమ్మలు, పెన్సిల్స్ కోలలుగా వాడుకోవచ్చు.
కావాలన్న వాళ్ళు మాకు కాంటాక్ట్ అవ్వండి.
ఇవి గ్రహణాల గౌరీకథ నోము. ఇవి కుడుకల నోమండి.
పత్రికలు కొడుకులను ప్లేట్లో పెట్టి నోముకున్నాను.
పెళ్లి కుడుకలు అని పత్రిక కుడుకలు దొరుకుతున్నాయండి. నేను ఇలా రాసి పెట్టుకొని ప్లేట్లో పెట్టుకొని నోముకున్నాను.
పత్తి గుల్లాల నోము,
ఇవి పత్తి గుల్లల నోము. ఇవి గ్రహణాల గౌరీ నోము అండి.
గ్రహణాల గౌరీల నోము.
ఇది నేను చెరుకు తోట, పసుపు తోట లాస్ట్ ఇయర్ నోముకున్నాను. చక్కెరలో శంకరుడు కాబట్టి చెరుక్కి శంకరుడు పెట్టుకున్నాను. పసుపు చెట్టుకేమో పార్వతీదేవిని ఇలా అమ్మవారిలాగా అయ్యవారిలాగా అలంకరించుకొని పుస్తే మట్టలు పెట్టుకొని వాటికి మాలలు ధరించి చేసుకున్నానండి. ఇది లవకుశ నోము. మా ఇద్దరు అబ్బాయిలకు నోముకున్న తర్వాత ముట్టిచ్చేసాను. ఇవి మా నోములు.